గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, మరి నవంబర్లో నోటిఫికేషన్ అనేది విడుదల అవ్వబోతుంది. రేపు మనకు క్యాబినెట్ మీటింగ్ ఉన్నది కాబట్టి ఆ క్యాబినెట్ మీటింగ్లో జాబ్ క్యాలెండర్ ప్రకటన గురించి ఆమె చర్చించే అంశం ఎక్కువగా ఉన్నది. అయితే నవంబర్లో నోటిఫికేషన్ విడుదల అవుతున్నాయి కదా, సో ఆల్రెడీ మనకు ఏదైతే కమిటీ ఏర్పాటు చేశారో ఆ కమిటీ కూడా సెప్టెంబర్ తొమ్మిది వరకే గడువు వరకు ఉన్నది. ఈ సెప్టెంబర్ తొమ్మిది తర్వాత అన్ని శాఖల్లో ఉన్నటువంటి వివిధ ఖాళీలను గుర్తించి ఒక రిపోర్ట్ను ప్రభుత్వానికి అందజేస్తుంది. ప్రభుత్వం దానిని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి ఇవ్వడం జరుగుతుంది. మొత్తానికి ఒక ప్రక్రియ ఇట్లా జరుగుతుంది. అయితే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇక సిలబస్ అయిన అంశమైనా సరే, ఇటు రోస్టర్ సంబంధించినటువంటి అంశాలైనా సరే, నెక్స్ట్ ఇటు దీనికి సంబంధించినటువంటి నా నోటిఫికేషన్లు అన్నీ కూడా మళ్ళీ ఒకసారి చూసి చర్చించిన తర్వాత నవంబర్లో నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. అయితే ఇక్కడ నవంబర్లో నోటిఫికేషన్ విడుదల చేస్తున్నారు కదా, నవంబర్లో వచ్చేటటువంటి ఐదు వరుస నోటిఫికేషన్ ఏంటిది సార్ అనేసి చాలామంది అడుగుతున్నారు. అయితే వాస్తవానికి మనకు గ్రూప్ వన్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. నెక్స్ట్ గ్రూప్ టూ సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా రాబోతుంది నవంబర్లోనే. అయితే ఇక్కడ సిలబస్ సంబంధించినటువంటి అంశాలపై ఇంకొక చిన్న క్లారిఫికేషన్ ఇస్తానండి. సిలబస్ ఒకటి వెయిటేజ్ని తగ్గిస్తారు, పేపర్స్ను కూడా తగ్గించే అవకాశం ఎక్కువగా గ్రూప్ టూలో కనిపిస్తుంది. గ్రూప్ వన్లో యథావిధిగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ఎటువంటి మార్పు ఉండదు. గ్రూప్ టూలో మాత్రం పేపర్లు తగ్గుతాయి, ప్లస్ వెయిటేజ్ కూడా తగ్గే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉన్నది. డిఎస్సిలో దాదాపు కూడా పదివేల వరకు కూడా ఖాళీలు ఉన్నాయి అంటూ మరి ఆల్రెడీ మనకు న్యూస్ పేపర్లో కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి ఇవి సెప్టెంబర్ ఆరు అక్టోబర్లో నుంచే మరి ప్రాసెస్ ముందుకెళ్ళే అవకాశం అని అంటున్నారు. కానీ వాస్తవానికి అయితే నవంబర్ నుంచి వచ్చే అవకాశం ఎక్కువగా కనబడేటటువంటి జాబ్ నోటిఫికేషన్లో డిఎస్సి జాబ్ ఒకటి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగం. ప్రధానంగా ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాల్లో ఇక్కడ చూడొచ్చు సార్, మనకు ఆల్రెడీ వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి మరి కాల్ లెటర్స్ ద్వారా శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలను కూడా గుర్తించడం జరుగుతుంది. దాదాపుగా ఇప్పటికే పదిహేను వేల ఉద్యోగాలు ఆర్థిక శాఖకు పంపించడం కూడా జరిగింది. ఆర్థిక శాఖ దీనిని మరో వన్ వీక్లో ఆ టూ వీక్స్లో దీనిని ఆమోదించి మళ్ళీ ఎక్స్ట్రా ఉన్నటువంటి జాబులను కూడా పంపి ఆమోదించినట్లయితే దాదాపుగా పద్దెనిమిది వేల నుంచి రెండు వేల వరకు ఇక్కడ పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల వరకు ఇక్కడ జాబ్ నోటిఫికేషన్ పడే అవకాశం ఎక్కువగా ఎస్ఐ కానిస్టేబుల్లో కనబడుతుంది. నెక్స్ట్ ఇంకో ప్రధానమైనటువంటి అత్యుత్తమమైనటువంటి ఇంకో జాబ్ ఏంటిదంటే ఇక్కడ చూడొచ్చు సార్, మనకు ఏదైతే గ్రూప్ ఫోర్ సంబంధించినటువంటి జాబ్, ఈ గ్రూప్ ఫోర్ సంబంధించినటువంటి ఉద్యోగాలు దాదాపు కూడా ఎక్కువ పోస్టులు ఉంటాయండి. సో ఎస్ఐ కానిస్టేబుల్ తర్వాత ఎక్కువగా జాబ్ కొట్టే ఏదైతే జాబ్ ఉందా అంటే అది గ్రూప్ ఫోర్ సర్వీసు. ఈ గ్రూప్ ఫోర్ సర్వీస్లో కూడా దాదాపుగా పదివేల వేకెన్సీస్ ఉన్నాయి. ఖచ్చితంగా ఇటు group one, group two, group four, D S C సంబంధించినటువంటి ఉద్యోగాలు, ఎస్ఐ అండ్ కానిస్టేబుల్, ఈ ఐదు వరుస జాబ్ నోటిఫికేషన్లు వచ్చే అవకాశం నవంబర్లో కనబడుతున్నాయి. అయితే ఇక్కడ మాత్రము ఇంకో విషయం ఏంటిదంటే ప్రతి ఎగ్జామ్కు గ్యాప్ అయితే ఉంటుంది. ఆ గ్యాప్ జాబ్ క్యాలెండర్ ద్వారా వివిధ డేట్స్ ద్వారా మనం చూడబోతున్నాం. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటిదంటే ఈ యొక్క జాబ్ క్యాలెండర్లో ఏదైతే రేపు ప్రకటించబోతున్నారో ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి, అంటే ఒక గ్యాప్ ఉండాలి. అంటే ఒక ఎగ్జామ్కి కనీసం మూడు నెలలు ఛాన్స్ ఇస్తారు, మూడు నెలలు టైం ఇస్తారు. ఆ మూడు నెలల్లో మీరు సబ్జెక్ట్ చదువుకోవడానికా, రివిజన్ చేసుకోవడానికా ఉపయోగించుకోవాలి. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటిదంటే చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, మరి జీపీఓ, డిఈఓ, ఎఫ్బిఓ, ఎఫ్ఎస్ఓ సంబంధించినటువంటి అప్డేట్ ఏంటి సార్ అనేది అడుగుతున్నారు. అయితే జీపీఓ సంబంధించినటువంటి అప్డేట్ ఏంటిది అంటే దాదాపుగా ఇప్పటికే ఐదు వేల వేకెన్సీస్తో ఖాళీగా ఉన్నాయి. సో ఇవి రెవెన్యూ వర్గాలు కూడా మరి నేతలకు అవకాశం ఇస్తే మరి వాళ్ళు అనాసక్తిగా ఉన్నారనేసి పేపర్లో కూడా స్టేట్మెంట్ చూసినాం. మరి జీపీఓ ఐదు వేల దాకా ఖాళీలు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. నెక్స్ట్ డిఈఓ సంబంధించినటువంటి ఇరవై నాలుగు నోటిఫికేషన్ ఉన్నాయి. ఈ ఇరవై నాలుగు నోటిఫి ఇరవై నూట ముప్పై ఉన్నాయి మొత్తానికి. డైట్ కాలేజెస్తో పాటు వివిధ శాఖలు ఉన్నట్టుతో పాటు డిఈఓ ఇరవై నాలుగు పోస్టులు కలిపి నూట ముప్పై నాలుగు జాబ్స్ ఉన్నాయి. ప్రధానంగా ఇక్కడ డిఈఓ సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కూడా మరి ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ త్వరలో ఉండేటటువంటి నోటిఫికేషన్స్. తర్వాత ఎఫ్బిఓ, ఎఫ్ఎస్ఓ ఆల్రెడీ మనం ఆంధ్రప్రదేశ్లో కూడా చూసాము. తెలంగాణలో ఆల్రెడీ పదిహేను వందలకు సంబంధించినటువంటి ఆర్థిక శాఖ కూడా పంపించారు. మరి ఆర్థిక శాఖ ఆమోదించిన తర్వాత ఎఫ్బిఓ, ఎఫ్ఎస్ఓ రిక్రూట్మెంట్ అనేది ఉంటుంది. దాదాపు రెండు వేల పద్దెనిమిది నుంచి లేనటువంటి ఈ యొక్క నోటిఫికేషన్ ఇప్పుడే మళ్ళీ ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు చాలా బెనిఫిట్ అయినటువంటి ఉద్యోగము. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటిదంటే మనకు మార్చ్ వరకు లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి ఆల్రెడీ అటు మంత్రివర్యులు అయినా సరే, పొన్నం ప్రభాకర్ సార్, అటు పొంగులేటి శ్రీనివాస్ సార్ గారు అయినా సరే, నెక్స్ట్ సీతక్క, మిగతా వేరే వేరే మంత్రివర్యులు కూడా చెప్పే విషయం ఏంటిదంటే మేము మార్చి వరకు ఒక లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తాము. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఇదే మాట చెప్పడం జరిగింది. సో మేము మార్చి వరకు లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తాము, ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ఖాళీలు నలభై వేల ఉద్యోగాల వరకు ఇస్తామనేసి ఇదే మాటలో ప్రతి సభల్లో కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. ఇవి మాత్రము నోటిఫికేషన్ ఖచ్చితంగా వచ్చేటటువంటి ఏదైతే నోటిఫికేషన్లు అయితే ఇవి ఈ అవకాశాన్ని మాత్రము మీరు సద్వినియోగంగా చేసుకోండి. అనవసరంగా దీన్ని మిస్ చేసుకుంటే రేపు బాధపడతారు. ఇంత పెద్దటి నోటిఫికేషన్లు మళ్ళీ ఎప్పటికీ రావు. Group one service, group two service లాంటి పెద్ద ఉద్యోగాలు, అదేవిధంగా డిఈఓ సంబంధించినటువంటి పెద్ద ఉద్యోగాలు కూడా ఉన్నాయి. ఎస్ఐ సంబంధించినటువంటి పెద్ద ఉద్యోగాలు, ఇక ఇక next constable and group four లాంటి పెద్ద భారీ నోటిఫికేషన్లు కూడా ఉన్నాయి. కాబట్టి అవకాశాన్ని మిస్ చేసుకోబాకండి. ఇక నెక్స్ట్ అంగన్వాడీ సంబంధించినటువంటి ఉద్యోగాలు సంబంధించిన విషయంలో అయినా సరే అవకాశాన్ని వినియోగించుకోండి. దాదాపుగా పదివేల పోస్టులతో అంగన్వాడీ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఓన్లీ ఇక్కడికి ఉమెన్స్ వాళ్ళకి ఛాన్సెస్ కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అవకాశాన్ని వినియోగించుకోండి. నెక్స్ట్ సిడిపిఓ, ఈఓ సంబంధించినటువంటి వాళ్ళకు కూడా ఓన్లీ ఉమెన్స్కే ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా ఉమెన్స్ అభ్యర్థులు జాగ్రత్త పడండి. ఈ ఉద్యోగాలు మాత్రమే మిస్ చేసుకోకండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే యథావిధిగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇది సార్ ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.